హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి, హెల్త్ ఇష్యూస్ ఏం లేకున్నా. అయితే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎర్లీ మార్నింగ్ లేచి లేవగానే, ఎర్లీ మార్నింగ్ అంటే 7 అలా అయిపోయిందండి. లేచేసరికి 6:30, నేను పనులు స్టార్ట్ చేసేసరికి 7 అలా అయింది. అయితే లేచి లేవగానే ముందుగా ఇంకా బెండకాయ కట్ చేసి పెట్టేసి ఆ బెండకాయ పులుసులాగా ప్రిపేర్ చేశాను. దీని తర్వాత ముందు గుమ్మము వెనక అదే ఆ తులసమ్మ వైపు కూడా క్లీన్ చేసి సింపుల్ రంగోలీ పెట్టేసి దీపారాధన అయితే చేసుకున్నాను. ఇది మా ఇంట్లో రాఖీ సంబరాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూపిద్దాము, మన సబ్స్క్రైబర్తో షేర్ చేసుకుందామని అయితే షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు ఎర్లీ మార్నింగే వచ్చారండి, 8:30కి అలా. ఇంకా అప్పటికి నా దీపారాధన ఏం అవ్వలేదు. అయితే వీడియో క్లిప్ అయితే వీళ్ళు వచ్చాక స్టార్ట్ చేశాను. నా దీపారాధన అంతా అయిపోయాక స్టార్ట్ చేశాను. మా మేనల్లుడికి ఏంటంటే మా అత్త ఛానల్ని ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పరా అంటే అలా చెప్పట్లేదు. అలా అలా వాడికి చెప్పడం రావట్లేదండి. ఇప్పుడు 3 ఇయర్స్ అనమాట. అలా డైరెక్ట్గా వాయిస్ పెడదామని చాలాసేపు ట్రై చేశాను. నాన్న ప్లీజ్ నాన్న ఒకసారి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మా అత్త ఛానల్ అంటే అనట్లేదు, అస్సలు రావట్లేదు వాడికి సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం. ఇంకా అలా అయితే చిన్న వీడియో క్లిప్ తీశాను. నెక్స్ట్ అయితే మా ఆడపడుచు మా హస్బెండ్కి రాఖీ కట్టడానికి వచ్చింది. మా హస్బెండ్కి నెక్స్ట్ మా మరిది గారికి. అయితే ముందు మా హస్బెండ్కి కట్టేస్తాననేసి అంటే మార్నింగ్ వచ్చింది. కాకపోతే మార్నింగ్ మంచిది కాదన్నారంట. 1:55 నుంచి మంచి టైం అంటే ఇంకా మార్నింగే కట్టేసి వెళ్ళిపోదాం అనుకొని ముందు రోజు వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం వరకు ఉండిపోయామనేసి ఇంకా 1:30 అలా అయ్యింది. అంటే 1:30 అలా అయ్యేసరికి స్టార్ట్ చేసిందనమాట. అన్నీ ఒక దగ్గర సర్దేసింది, కుంకుమ, హారతులు, నెక్స్ట్ స్వీట్ అవి. అయితే ఇక్కడైతే మా హస్బెండ్కి వదిన రాఖీ కట్టేస్తుందండి. ఈ రాఖీ సందర్భంగా ఇంకొక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే అయితే వదిన వీడియోలో చూసేయండి, వదిన రాఖీ కట్టేసి ఇంకా మా హస్బెండ్కి స్వీట్ అనేది తినిపించేస్తుంది. రక్షాబంధన్ గురించి నాకు తెలిసిన విషయాన్ని కొంతవరకు మీతో షేర్ చేసుకుంటాను. ఆ శిశుపాలన వధ సమయంలో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం తగిలి వేలికి రక్తం వస్తుందంట. ఆ టైంలో ద్రౌపది అయితే తన చేతికి తన చీర కొంగుని చింపి కడుతుంది. దానికి ప్రతీకగానే కౌరవ సభలో ద్రౌపదిని శ్రీకృష్ణుడు రక్షిస్తాడండి. అలా రక్షాబంధన్ అంటే డబ్బులు కాదు, రాఖీ కట్టి ప్రతి విషయంలో అన్నయ్య అయితే అన్నయ్య, తమ్ముడైతే తమ్ముడు, నాకు ప్రతి కష్టంలో నువ్వు తోడుండు అనే అర్థాన్ని ఇచ్చేదే రక్షాబంధన్ అండి. కానీ ఇప్పుడు చాలామంది ఏంటంటే డబ్బులే రక్ష కట్టగానే డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటారు.
నేను కూడానండి ఎవరికైనా కట్టాలి అంటే డబ్బుల కోసమే తిని రాఖీ కడుతుందేమో అనుకుంటారని నా ఫీలింగు. అందుకని ఎవరికి రాఖీ కట్టను. మా తోటికోడల వాళ్ళ అన్నయ్య గారికి, నెక్స్ట్ ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళకే కడుతుంటాను ప్రతి ఇయర్ కూడా. ఈ రక్షాబంధన్ సందర్భంగా మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎంతమంది అన్నదమ్ములున్నా, నెక్స్ట్ అన్నలున్నా తమ్ములున్నా కూడా ఆడపిల్లలకి జరగాల్సిన అన్యాయాలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. అది కామన్ అయిపోతుందండి. కామన్ అయిపోకుండా మనలో మన ఇప్పటి నుంచే మన పిల్లలకి నైతిక విలువలు నేర్పుతూ పెంచండి. ఇంకొక విషయాన్ని మీతో షేర్ చేయాలి. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ మగవాళ్ళం మేము చేస్తే తప్పేంటి అన్నట్లు ఉంటున్నారు. అంటే మగవాళ్ళకి ఒక రూలు, ఆడవాళ్ళకి ఒక రూలా? అంటే మగవాళ్ళు ఏ తప్పు చేసినా కరెక్టే, ఆడవాళ్ళు మాత్రం మగవాళ్ళతో మాట్లాడకూడదు, మగవాళ్ళతో ఫ్రెండ్షిప్పులు చేయకూడదు. మగవాళ్ళు మాత్రం నచ్చినట్లు తిరిగేయచ్చు, నచ్చిన అత్యాచారాలు కూడా చేసేయచ్చు. ఇప్పుడు రీసెంట్లీగా కోల్కతాలో ఒక మెడికల్ విద్యార్థికి జరిగింది కదండి, అది ఎంత ఘోరం. ఎలా ఉందంటే తనకి జరిగిన అన్యాయానికి అసలు ఎవరు కూడా అంతమంది వాడు చేశాను ఇది తప్పు చేశాననే వాడిలో పశ్చాత్తాపం కూడా లేదండి. నేను చేశాను, నేనే చేశాను అని ఎంత గర్వంగా చెప్తున్నాడు. అటువంటి వాడికి అసలు జస్టిస్ కాదండి, న్యాయం కాదు. అటువంటి వాడిని అక్కడే గన్నుతో కాల్చేయాలి. అసలు ఆడపిల్లలకి ఇంత అన్యాయం జరుగుతుంది. ఆ హాస్పిటల్ యాజమాన్యం కూడా సపోర్ట్ చేయాలి ప్లీజ్ అండి. అటువంటి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి కానీ ఆ అమ్మాయికి కానీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నా ఛానల్ తరపున. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఇది తప్పు అనగానే ప్రతిఘటించండి, కామ్గా ఇంట్లో కూర్చోవద్దు ప్లీజ్. నా తరపున ఈ చిన్న సజెషన్ మీకు. నెక్స్ట్ అయితే ఇక్కడ మా బన్నీ బాబుకి మా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురు కూడా పెద్దోడికైతే ఫస్ట్ రాఖీ కట్టేస్తున్నారు. పెద్ద అంటే బన్నీబాబు లేడండి, బన్నీబాబు 3 డేస్ అలా సెలవు పెట్టున్నాడు. ఇంకా ఆ రోజు కూడా సెలవు ఏం పెట్టిస్తామనేసి సెలవు పెట్టించలేదు. ముగ్గురు పిల్లలు కూడా తనీష్కి అయితే రాఖీ కట్టేశారు. చిన్నదానికి కట్టమ్మా అనేసి అంటే దానికి కట్టడం రాదు కదా, అందుకని మా తోటికోడలు దగ్గరుండి కట్టేస్తుంది. మెయిన్లీ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మొత్తం పెట్టేద్దాం అనుకున్నాను. మీతో కొన్ని మంచి మాటలు తన మెడికల్ విద్యార్థి గురించి నా తరపున మాట్లాడాలనిపించింది, అందుకనే 2 మాటల్లో మాట్లాడేశానండి. నాకు అంత బాగా మాట్లాడడం కూడా రాదు. నెక్స్ట్ అయితే ఇంకా తనీష్కి అయితే ఇంకా హారతి ఇచ్చేస్తుంది. చిన్నపిల్లలు కదండి, పక్కన మా తోటికోడలు ఉంది. ఇంకా నువ్వు జాబ్ వచ్చాక ముగ్గురికి 3 డైమండ్ నెక్లెస్లు కొనాలి అని అంటుంది. ఓకే ఓకే పిన్ని అంటున్నాడు. ఇంకా పెద్దోడిలా ఫీల్ అవుతున్నాడండి వాడు. నెక్స్ట్ అయితే మా ఇంట్లో మా వదిన మా హస్బెండ్కి రాఖీ కట్టేశాక ఇంకా పిల్లలకి కూడా మా పెద్దోడికి మా పిల్లలు కట్టేశాక మా మరిది గారు వాళ్ళ ఇంటికి వచ్చాము. మా మరిది గారు వాళ్ళ ఇంటికి వచ్చాక ఇక్కడ మా వదిన మా మరిది గారికి అయితే కుంకుమతో బొట్టు పెట్టేసి రాఖీ కట్టేస్తుంది. రాఖీ కట్టేటప్పుడు చిన్న ఫోటో తీస్తాను వదిన థంబ్నైల్ కోసం అనేసి అంటే అలా నిల్చుందండి. నెక్స్ట్ అయితే ఇవన్నీ అయిపోయాక అక్షింతలు వేసేసి ఆశీర్వదించి అంటే ఆ స్వీట్ తినిపించేశాక ఆ కోడలు వచ్చేయాలి అని ఆశీర్వదించి బాబు అనేసి అంటే అలా కామెడీ లాగా అలా నవ్వుకుంటున్నామండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను మా తోటికోడల వాళ్ళ అన్నీకి రాఖీ కడతానండి ప్రతి ఇయర్ కూడా ఆ తమ్ముడికి. అలా నేను కూడా రాఖీ పట్టుకొని వచ్చాను. ఈవినింగ్ మంచిదని చెప్పారు, అందుకని ఈవినింగ్ అలా బయలుదేరాం. అంటే 4కి అలా బయలుదేరాము నడుచుకుంటూ. అంటే కొంచెం దగ్గరే మా తోటికోడల వాళ్ళ ఇంటికి మా ఇంటికి. అలా నడుచుకొని వచ్చేసరికి 4 అయింది. ఇంకా తిరిగి ఇంకా బన్నీబాబు ఉన్నాడు కదా, బన్నీబాబు పాలు వెయిట్ చేయాలని ఫాస్ట్గా కట్టేస్తాననేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ రాఖీ అయితే తీస్తున్నాను. ఇక్కడ ఏంటంటే తమ్ముడు నవ్వుతున్నాడు, అక్క డబ్బులు లేవక్క తర్వాత ఇస్తాను అనేసి అంటున్నాడు. డబ్బులదేముంది తమ్ము, నేను ప్రతి ఇయర్ కూడా నీకు రాఖీ కడతాను కదా, నాకు అన్నదమ్ములు లేరు, నువ్వే నా తమ్ముడు అనుకొని నేను కడుతున్నాను, డబ్బులకేముంది అనేసి అంటే, లేదక్క రేపు పంపిస్తాను అంటున్నాడు. అసలు రాఖీ అంటే డబ్బులకేనేంటి, ప్రతి విషయంలో మనకి తోడుగా ఉండాలి అలా చెప్పుకుంటూ అయితే రాఖీ కడుతున్నాను. ఇంకా రాఖీ కట్టేటప్పుడు తనీష్ ఉన్నాడండి. తనీష్ వచ్చాడు నాతో పాటుగా. అంటే తనీష్ హాస్టల్ నుంచి వచ్చాడు. సండే వాల్గో అనేది సూట్ చేయలేదు, తనీష్ని తీసుకొచ్చాము. ఆ చిన్న అంటే ఫ్లోట్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందని. ఇంకా తనీ నాన్న చిన్న వీడియో తీయు, మాయకి నేను రాఖీ కట్టేటట్టుగా అంటే చిన్న వీడియో క్లిప్ తీశారు. నెక్స్ట్ అయితే ఇంకా రాఖీ కట్టేశాక స్వీట్ కూడా తినిపించేసానండి. స్వీట్ తినిపించేశాక ఇక్కడ హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ చేసేసరికి మా ఆడపడుచు వాళ్ళకి వ్యవసాయం బోల్డ్ ఉంది, అంటే ఉడుపుల టైం కదండి, అందుకని మేము బయలుదేరేస్తున్నాము, మాకు టైం అయిపోతుంది, వర్షాకాలం కదా వర్షం పడిపోతుందేమో అంటున్నారు. అయితే బయలుదేరేసేయండి అనేసి అంటే వాళ్ళు బయలుదేరేశారు. బయలుదేరేసాక బన్నీ బాబుకి రాఖీ కట్టలేదు మార్నింగు మా పెద్దది. అయితే ఇక్కడ పెద్దది వచ్చి బన్నీ బాబుకి రాఖీ కడుతుంది. ఇంకా బన్నీ అయితే మార్నింగ్ నుంచి వెయిటింగ్ అండి, అక్క ఇంకా రాలేదేటమ్మా ఇంకా రాలేదేంటమ్మా అంటే నేను కూడా చూసుకోలేదండి మంచిదా కాదా అని. మా వదిన వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు వచ్చాక మంచిది కాదంట, మధ్యాహ్నం నుంచి మంచిది అందుకే రాలేదు అనేసి అంటుంది. ఓహో అనుకొని అయితే అలా బన్నీ బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఈవినింగ్ టైంలో వస్తాడు కదమ్మా పాలు తాగడానికి, అప్పుడు వచ్చేటప్పుడు కట్టేద్దువు అనేసి అంటే మాతో పాటు వచ్చేసింది రాఖీ పట్టుకొని. ఇక్కడైతే తనీష్ బన్నీ బాబుకి అయితే రాఖీ కట్టేస్తుంది. 3 రాఖీలు కూడా పెద్దదే కట్టేసిందండి. అయితే ముగ్గురు ఈవినింగ్ వచ్చారు. అలా కోడి పిల్లలతో ఆడేటప్పుడు చిన్న వీడియో క్లిప్ తీశాను చిన్నదానికి. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.